పార్వతీపురం మన్యం జిల్లా అచ్చం మైనింగ్ లీజును రద్దు చేయాలి అని పెద్దగుడబ గ్రామస్తులు, రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గరుగుబిల్లి మండల ఎంఆర్ఓ ఆధ్వర్యంలో జాయింట్ కమిటీ పరిశీలనకు వచ్చింది. కమిటీ ఆధ్వర్యంలో స్థానిక గ్రామాల రైతులు పాల్గొని క్వారీ వలన కలిగే ఇబ్బందులను తెలియజేశారు. రెండు వేల ఏడులో చిన్నగొడబ గ్రామంలోని ఎన్నివారి మెట్ట, నెట్టివల్లి గ్రామాల్లో రెండు క్వారీలను మొదలుపెట్టి రెండు క్వారీలు కూడా పూర్తిగా అనుమతులను దాటిపోయి విరుద్ధంగా సుమారు ఎనభై అడుగుల లోతు రిగ్ బ్లాస్టింగ్ తవ్వడం వలన చుట్టుపక్కల ఉన్న వ్యవసాయ భూములు, తోటలు పూర్తిగా నష్టపోతున్నామని ఆందోళన వ్యక్తం చేశారు.
ఎన్నివాని చెరువుకి వెళ్తుంది. ఇలాగ అన్ని చెరువులకి మొత్తం ముప్పై ఆరు చెరువులు ఈ గ్రామంలో ఉన్న ఈ ముప్పై ఆరు చెరువుల గడ్డల్ని పూర్తిగా కప్పి నాశనం చేశాడు. ఒకటి, రైతులు ప్రతి ఒక్క మా మా వచ్చిన పంటని ఇప్పుడైనా మీరు వెళ్ళి పరిశీలన చేయండి, ఏ రైతుకి కూడా ఇరవై బస్తాలు దిగుబడి ఎవరికి రాలేదు. అదే కాకుండా ఈ గడ్డలు మొత్తం కబ్జా అయిపోయినాయి, చుట్టుపక్కల ఉన్న పంట తోటలు నాశనం అయిపోయినాయి నాశనం అయిపోయినాయి. ఇది కాకుండా ఇప్పుడు ఈ చేస్తున్న ప్రతిదీ ఇల్లీగల్ పనే, ఏది కూడా డైరెక్ట్గా ఇప్పుడు ఇంచుమించు ఒక వంద ఎకరా ఆ నెల్లివాని చెరువు ఒక పది పది ఎకరాలు చెరువు ఉండేది, పన్నెండు ఎకరాల చెరువు ఉండేది, దాన్నేమో ఇతను ఒక ఆరు ఎకరాల వరకు కబ్జా చేశాడు. అలాగే ఈ ఈ ఈ గడ్డ డైరెక్ట్ గడ్డలు, ఈ గడ్డలన్నీ కబ్జా చేశారు. ఈ కొండని ఇది గవర్నమెంట్లో ఎంత ఆయనకి లీజుకి ఇచ్చారో అది దాటిపోయి ఇక్కడ కొండ మీద ఇంచుమించు ఒక వంద వంద ఎకరాలు సుమారు సుమారు ఒక వంద ఎకరాల విస్తీర్ణంలో ఇష్టానుసారంగా ఇష్టారాజ్యంగా పామ్ ఆయిల్ వేసి పెంచుతున్నారు. అడిగిన వాళ్ళకి లేనిపోని కేసులు పెడుతున్నారు. తర్వాత మైనింగ్ వాళ్ళకి మేము జంజావతి కాలువ మీద వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు ఇష్టానుసారంగా పెద్ద వాహనాలతో దాని మీద వెళ్తున్నారు. అలాగే తర్వాత నాగావళి మీద కూడాను, నాగావళి పక్కనే మాకు భూములు ఉన్నాయి. ఆ భూములకి ఈ పొల్యూషన్ ధూళి ఏ ప్రాంతం వెళ్ళిపోతుంటే వరిశానికి కోతకు వచ్చిన వాళ్ళటువంటి ఏడుపు గోళ్ళు, మేము ఎలా కోస్తామండి, మీరు మాకు డబ్బులు ఇస్తున్నారు కానీ వంద ఇచ్చిన కూలి మీకు వెయ్యి ఇచ్చిన మేము కొయ్యమండి, మేము రామండి అని పెట్టేశారు. ఆ ఆ పంట అలాగే పాడింది పాడవుతుంది. ఇప్పటికి కూడా మీరు వెళ్ళి చూడొచ్చు. దయించి మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి పెద్దలు మా మామిడి తోటలలో నాశనం అవుతున్నాయి. మరి తర్వాత మా మా పక్క విలేజ్ ఒక ఎస్టీ విలేజ్ ఉంది, ఆ విలేజ్లో ఆరుగురు కిడ్నీ వ్యాధులతో చచ్చిపోయారు. అది ఇప్పటికీ కూడా నా మనసుని కాల్చేస్తుంది.